Back to news. NTR జిల్లాలో 2 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలోని బుడమేరు కాలువను ఆనుకుని ఉన్న ఇందిరమ్మ కాలనీ నీట మునిగింది. వరదల్లో 300కు పైగా మంది చిక్కుకున్నారు. శాంతినగర్, కవులూరు, ఏలప్రోలు జగనన్న కాలనీలో వరద ప్రభావం ఎక్కువగా ఉండటంతో బాధితులు ఇళ్లపైకి ఎక్కి తమ ప్రాణాలు దక్కించుకున్నారు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వరదల్లో చిక్కుకున్న ప్రజలు తమ బాధలను వీడియో తీసి స్థానిక ఎమ్మెల్యే, కలెక్టర్లకు పంపగా సకాలంలో స్పందించారు అధికారులు. పడవల సాయంతో ఎస్డీఆర్ఎఫ్ బలగాలు బాధితులను తరలించారు.
అంత వానలో రాత్రి నిన్న అంత వానలో ఎమ్మెల్యే గారు వచ్చాడు. అడ్డ రోడ్డు కాలువలు, రోడ్డు కాలువలు. ఇవాళ మరి ఇల్లులు ఆ రకంగా ఇదైపోయి ఎంత ఆగమైపోయింది. ఒక్కొక్కరు ఎంత డబ్బు ఎంత ఇయ్యి.
టిఫిన్లు అవి ఉన్నాయి.
అసలు నిన్న వాన వచ్చేటప్పుడు అడ్డ రోడ్లో కాలువలు తీపిస్తున్నాడు ఎమ్మెల్యే గారు వచ్చి. మరి ఎంత ఆస్తులు ఎంత అన్ని వదిలిపెట్టుకొని రాత్రి నడిచేటప్పుడు పసిపిల్లలు వేసుకొని రోడ్ల మీద పడ్డాం. ఇంత మట్టుకు ఒకళ్ళు వచ్చి ఇదేంది అని అడిగిన వాళ్ళు లేరు. ఎట్టా చెప్పండి.
సగం మందిని తీసుకొస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు ఒక పడవ వెళ్ళింది. మళ్ళీ ఎన్డీఏ బృందం వాళ్ళకి కూడా చెప్పామన్న, వస్తా అన్నారు వాళ్ళు కూడా.
బ్రిడ్జి మీద ఎంతమంది ఉన్నారమ్మా?
బ్రిడ్జి మీద మినిమం ఒక 50-60 మంది ఉన్నారన్న.
ఆ,
ఫస్ట్ అంతస్తు నిండిపోయింది ఫుల్గా వాటర్.
ఆ,
రెండో అంతస్తు మీదకి వస్తుందని అక్కడ వాళ్ళు ఫోన్లు చేశారు.
ఉమ్,
ఎన్డీఏ బృందం వాళ్ళు కూడా మేము చేస్తే కలుస్తా ఉన్నారు. పోలీస్ వారు కూడా వచ్చారు, చూస్తున్నారు.
ఉమ్.
దీన్ని మేము మరోసారి ఇప్పుడు ఒక పడవ వేసుకొని మన సైదులు కౌన్సిలర్ సైదులు గారు వాళ్ళ తాలూకు వాళ్ళు వచ్చారు, వెళ్ళారు, తీసుకొస్తారని చెప్పారు.
మేము నైట్ దాదాపు 12 గంటల నుంచి ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నాము. స్టేట్ ఎస్డీఆర్ఎఫ్ టీమ్ అది వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చాము. ఎస్డీఆర్ఎఫ్ టీము ఓవర్ టీము 14 మంది వచ్చాము. టోటల్గా నైట్ నుంచి కంటిన్యూగా రెస్క్యూ ఆపరేషన్ నడుస్తుంది. దాదాపు ఇప్పటి వరకు ఇక్కడ మా ఎఫెక్టెడ్ ఇళ్లలో నుంచి ఒక 300 మంది దాకా బోట్ ద్వారా తరలించి ఆ రీహాబిలిటేషన్ సెంటర్కి తరలించడం జరిగింది.
సుమారు ఎంతమంది తరలించారు సార్?
సుమారు 300 మంది.
300. ఇంకా ఉన్నారండి ఇళ్ళల్లో?
ఇంకా ఉన్నారు. ఒక ఫ్లడ్ బాగా తగ్గింది. ఇంకా దగ్గర దగ్గర ఒక ఉంటే ఒక 50 మెంబర్స్ దాకా ఉండొచ్చు.
ఎన్టీఆర్ జిల్లాలో 2 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలోని బుడమేరు కాలువను ఆనుకుని ఉన్న ఇందిరమ్మ కాలనీ నీట మునిగింది. కాగా వరదల్లో 300కు పైగా మంది చిక్కుకున్నారు. శాంతినగర్, కవులూరు, ఏలప్రోలు జగనన్న కాలనీలో వరద ప్రభావం ఎక్కువగా ఉండటంతో బాధితులు ఇళ్లపైకెక్కి తమ ప్రాణాలు దక్కించుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది రంగంలోకి దిగి బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ హరీష్.
విస్తారంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో ఉమ్మడి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ ఎత్తున పల్లపు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయాయి. వైఎస్ఆర్ కాలనీ, విజయవాడ శివారులో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీ జక్కంపూడి ప్రాంతంలో అయితే మొదటి అంతస్తు వరకు కూడా దాదాపుగా వరద నీరు వచ్చింది. దీంతో పై అంతస్తులకు వెళ్లి స్థానికులు తలదాచుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. వరద నీటి ప్రవాహంతో పెద్ద ఎత్తున సాధారణ జనజీవనం తీవ్ర అస్తవ్యస్తకు గురైంది. వెంటనే స్పందించినటువంటి అధికార యంత్రాంగం సహాయక చర్యలు చేపట్టడం, వరద నీటిలో చిక్కుకున్నటువంటి వారికి సురక్షిత ప్రాంతాలకు తరలించడం, అదేవిధంగా భూపేష్ గుప్తా నగర్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భూపేష్ గుప్తా నగర్ ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని ముందస్తుగా వరద సహాయక చర్యలకి శిబిరాలకు తరలించారు. అక్కడ వారికి పూర్తిగా రోజు అందించాల్సినటువంటి ఆహారాన్ని కూడా అందించేందుకు ఏర్పాట్లు చేశారు. వరుసగా కురుస్తున్నటువంటి వర్షాలు, ఈ రోజు ఉదయం కూడా వర్షాలు వస్తున్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం నిరంతరం అప్రమత్తంగా ఉంది. ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి యంత్రాంగం, జిల్లా యంత్రాంగం అంతా కూడా ప్రస్తుతం సహాయక చర్యల్లో బిజీగా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. పవన్,
అయితే హరీష్, ఇప్పుడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో రాజకీయ నేతలు కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వసంత కృష్ణ ప్రసాద్ కూడా వరద నీటిలో తిరుగుతూ ఆ బాధితుల్ని సహాయక చర్యలు అందించే ప్రయత్నం చేసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
వెంటనే ఆయన వరద సహాయక చర్యల్లో పాల్గొన్నారు. వరద బాధితుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తిగా ఆహార సరఫరా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ప్రయత్నం చేయటం, వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పూర్తిగా రక్షించేందుకు చేసినటువంటి ప్రయత్నాల్లో ఎమ్మెల్యేలు వసంతతో పాటు జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇలా సహాయక చర్యల్లో ప్రజాప్రతినిధులు, అధికారులు, యంత్రాంగం అంతా కూడా ఫుల్ బిజీగా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. పవన్,
ఇక చూసుకుంటే సీఎం చంద్రబాబు కూడా ఆదేశించారు, నీరు ఆహారం కలుషితం కాకుండా ప్రజలకు మంచి ఆహారాన్ని అందించాలి, వరదల నేపథ్యంలో సురక్షిత ప్రాంతాలకు తరలించాలంటూ కొన్ని నేపథ్యంలో డ్రోన్లు వంటి వాటిని కూడా ఉపయోగించాలంటూ ఆదేశించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన అన్ని కార్యక్రమాలను కూడా రద్దు చేసుకున్నారు. సచివాలయంలో ఉండి కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పూర్తిగా నిరంతరం వరద సహాయక చర్యలను పరిశీలిస్తున్నారు. అక్కడికక్కడ అధికారులు ఆదేశాలు జారీ చేయడం, అధికారులకు పూర్తిగా చర్యలు తీసుకునే విధంగా ముందుగా వాళ్ళని అప్రమత్తం చేయడం, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు, ఎన్డీఆర్ఎఫ్ కి సంబంధించి, ఎస్డీఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి రక్షణ దళాలకు సంబంధించినటువంటి సన్నాహాలు, అదేవిధంగా వాతావరణ శాఖ నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని బేరీజు వేసుకుంటూ ఆయన ఎప్పటికప్పుడు కూడా అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేస్తూ నిరంతరం జిల్లాల వారీగా కలెక్టర్లు, ఎస్పీలతో ఆయన టచ్ లో ఉంటూ సమీక్షలు నిర్వహిస్తూ ముఖ్యమంత్రి వరద సహాయక చర్యలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. పవన్.
Right, thank.